ఇది మనం లైవ్ ఇచ్చిన. ఏం జరిగింది? బీఆర్ఎస్ సిరిసిల్ల పట్టణ అధ్యక్షుడు జిందం చక్రపాణిపై లాఠీచార్జ్ చేస్తున్న పోలీసులు. సిరిసిల్లలో congress గూండాగురి, ఎమ్మెల్యే క్యాంపు ఆఫీస్పై దాడికి యత్నం, సీఎం ఫోటో పెట్టాలని congress దౌర్జన్యం, బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తల అడ్డగింత, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులపై పోలీసుల దాష్టికం, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు సహా పదమూడు మందికి తీవ్ర గాయాలు, దవాఖానకు తరలించారు అంటూ కూడా చూడొచ్చు. టార్గెట్ కే కేటీఆర్ అండి. ఎందుకు టార్గెట్ కేటీఆర్ అంటే ఇది మనం చూడాల్సిన విషయం. ఇప్పటి వరకు మీరు అంచనా వేయని విషయాన్ని నేను చెప్తా. ఇక్కడ చూడుర్రి, కక్ష రాజకీయాలు, డైవర్షన్ పాలిటిక్స్ను నమ్ముకుని రేవంత్ సర్కార్ పాలన కొనసాగిస్తుందన్న చర్చ రాష్ట్ర రాజకీయాలలో జోరుగా సాగుతుంది. congress పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వీరిని వీరిని అంటే వీటిని నమ్ముకుని బీఆర్ఎస్ టార్గెట్ చేసిందన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో ప్రభుత్వ తీరుపై జరుగుతున్న చర్చను డైవర్షన్ చేసేందుకు కొత్త ఎత్తుగడలకు తెరలేపినట్టుగా తెలుస్తుంది. దీనిలో భాగంగా సిరిసిల్ల నియోజకవర్గంలో జనంపై జులుం ప్రదర్శించడంతో పాటు ప్రోటోకాల్ ఉల్లంఘన పాల్పడుతున్నారని ప్రచారం జరుగుతుంది. కేటీఆరే టార్గెట్, ఆయనపై కోపంతోనే సిరిసిల్లపై ప్రతాపం, అత్యుత్సాహం ప్రదర్శిస్తున్న అధికారులు, జనంపై జులుం, ప్రోటోకాల్ ఉల్లంఘన, ప్రభుత్వ కార్యాలయాల్లో కేటీఆర్ ఫోటో పెట్టని వైనం, సిరిసిల్ల ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్పై congress దాడి, చూసి చూడనట్లుగా అధికారుల తీరు, సమస్యల డైవర్షన్లో భాగంగా అటాక్ అంటూ కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. సరే, ఇక్కడ ఏం జరిగింది అనేది నేను చెప్తా. చాలా క్లియర్గా కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సచివాలయం ఉంటుంది. అక్కడ పూర్తి స్థాయిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఫోటోలు ఉంటాయా, తెలంగాణ రాష్ట్రంలో ఫోటోలు ఉంటాయా? మనయే కదా ఉండేటి. అంటే కేసీఆర్ ఫోటో ఉంటుంది, కేసీఆర్ ఫోటో తర్వాత పూర్తి స్థాయిలో ఉంటుంది, అంతే కదా. మరి ఈరోజు మంత్రివర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పుడున్న మంత్రులు ఇప్పుడున్న మంత్రులు అందరి ఛాంబర్లలో పోదాం. ఎనుముల రేవంత్ రెడ్డి ఫోటో ఎక్కడన్నా కనబడుతుందా? ఒకసారి క్రాస్ చెక్ చేసుకోరు. దాంతోపాటుగా నిన్న నాకు వచ్చిన ఒక ఫోటోలో పూర్తి స్థాయిలో కూడా ఆ ఫోటోకు సంబంధించి దాంట్లో ఎవరి ఫోటో ఉంది అనేది కూడా ఒకసారి మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే పూర్తిగా కూడా ఆ ఫోటోకు సంబంధించి మన congress పార్టీకి సంబంధించి మంత్రులు ఉన్నారు కదా, మన భట్టి విక్రమార్క ఉన్నాడు, ఆయన ఛాంబర్లోకి ఎవరన్నా వెళ్ళుర్రి, వెళ్ళిన తర్వాత అక్కడ ఛాంబర్ ఆయన వెనకాల ప్రధాని నరేంద్ర ఫోటో ఉందో ఒకసారి అడగండి. ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ గారి ఫోటో ఉందా, లేకపోతే వాళ్ళ పార్టీకి సంబంధించిన మల్లికార్జున ఖర్గే ఫోటో ఉందా, రేవంత్ రెడ్డి ఫోటో ఉందా, దాంతో పాటుగా రాష్ట్రపతికి సంబంధించిన ద్రౌపది నరం ద్రౌపది ముర్ముకి సంబంధించిన ఫోటో ఉందా, లేకపోతే అక్కడ పూర్తి స్థాయిలో కూడా రాహుల్ గాంధీ ఫోటో ఉందా, లేకపోతే సోనియా గాంధీ ఫోటో ఉందా, ఎవరిది ఉందనేది అనేది ఒకసారి మనం చర్చిద్దాం. సీసీ ఫుటేజ్ ఆధారంగా ఒకసారి చూడండి. మరి ప్రధాని నరేంద్ర మోడీ ఫోటో కూడా ఉండాలి కదా. మరి congress పార్టీకి సంబంధించిన మల్లికార్జున ఖర్గే ఫోటో ఎట్లుంటుంది, ఆ పార్టీకి సంబంధించిన సోనియా గాంధీ ఫోటో ఎట్లుంటుంది? ఇప్పుడు చర్చించదలుచుకుంటే మనం ఇవన్నీ లొల్లి పెట్టదలుచుకుంటే చాలా ఉన్నాయి.
రోజు లొల్లి పెట్టచ్చు, పొల్లు పొల్లు లొల్లి పెట్టచ్చు. కావాలని కుట్రపూరితంగా టార్గెట్ ఏంటి అంటే ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో డైవర్షన్ పాలిటిక్స్కు కేర్ ఆఫ్ అడ్రస్గా మారడానికి, డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి, కేవలం ప్రజా సమస్యలను పక్కదారి పట్టియడానికి కేటీఆర్ అనే వ్యక్తి ఒక వ్యక్తి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్గా, దాంతోపాటు ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో ఏకే ఫార్టీ సెవెన్ల గన్ను లెక్క బుల్లెట్లు వదులుతున్నాడు కాబట్టి ఆయనను ఏం చేయాలో అర్థం కాక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ను పూర్తి స్థాయిలో అష్టదిగ్బంధనం చేస్తే సరిపోతుంది అనే ఆలోచనలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నది. సో అవన్నీ కూడా పటాపంచలు చేస్తూ పూర్తి స్థాయిలో అలాంటి ఆలోచన ఎక్కడా లేకుండా కూడా జరుగుతున్న పరిణామాలు కొనసాగుతున్నాయి. దాంట్లో భాగంగా వ్యక్తిగత ఇమేజ్ని వ్యక్తిగతంగా డ్యామేజ్ చేయడం కోసం ఏది రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన వ్యూహంలో ప్రణాళికలో భాగంగా సిరిసిల్లకు సంబంధించిన నియోజకవర్గాన్ని టార్గెట్ చేశారు అనేది చర్చనీయాంశంగా మారింది. సో మొత్తానికి ఏం లేదండి, ఇక్కడ కేటీఆర్ను టార్గెట్ చేయాలనుకున్నా చేస్తున్నారు. మరి ఇదే విధంగా ఈరోజు నిన్న కెమెరా పట్టుకుని రాష్ట్రానికి సంబంధించిన మంత్రుల క్యాబిన్లు అన్నీ తిరుగుదాం. ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర పోటీ నరేంద్ర మోడీ గారి ఫోటో ఉందా, లేకపోతే వాళ్ళ పార్టీకి సంబంధించిన సోనియా గాంధీ ఏ హోదాలో ఆమె ఫోటో ఉంటుందండి, రాహుల్ గాంధీ ఏ హోదాలో ఫోటో ఉంటుందండి, మల్లికార్జున్ ఖర్గేది ఏ హోదాలో ఫోటో ఉంటుందండి, చర్చించారు. ఇవన్నీ ఇవన్నీ చర్చించరు. మనకేంది అంటే ఉత్తయ్య అబద్ధాలు కావాలి, కాసేపు టైం పాస్ చేయాలి, కాసేపు ఆ టాపిక్ డైవర్షన్ కావాలి తప్ప అంతకు మించి వేరే ఏమీ ఉండదు అనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇదే జరుగుతుంది.